Hi hello welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు video is all about some new new collection from my friend's page Apsa Creations అనమాట. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే నేను కింద స్క్రీన్ పైన ఇస్తాను, అలాగే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. యాక్చువల్గా తను మా కమ్యూనిటీలోనే ఉంటుంది, నా క్లోజ్ ఫ్రెండ్. తను ఒక చిన్న స్టార్టప్ లాగా తన స్టార్ట్ చేసింది అనమాట. ప్రీవియస్గా కూడా తను చేసిన బ్యాంగిల్స్ అవి నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ షేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా కస్టమైజ్ చేస్తుంది. అలాగే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఇన్విజిలైన్ చైన్స్ కానీ బీడ్స్ కలెక్షన్ కానీ అన్నీ కూడా తన చాలా చాలా క్యూట్గా కస్టమైజ్ చేస్తుంది. మనకు కావాల్సిన కలర్, మనకు కావాల్సిన లెంత్, ప్యాటర్న్ అన్నీ కూడా తనకి చెప్తే దానికి తగ్గట్టుగా మనకి కస్టమైజ్ చేసి ఇస్తుంది అనమాట. invisible chains చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. నేను కూడా తీసుకుందామని తన దగ్గరికి వెళ్ళినప్పుడు తను తన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా చూపించింది, చాలా బాగా అనిపించింది. సో తన పేజ్ని మన ఛానల్ ద్వారా ఇంకొంచెం ప్రమోట్ చేద్దాము, తనకి యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా తన చేసిన కొన్ని థింగ్స్ ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో that మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తనని ఫాలో అవ్వండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, జస్ట్ తనకి కొంచెం సపోర్ట్ లాగా ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చాలా చాలా టాలెంటెడ్ అమ్మాయి. సో అంత టాలెంట్ ఉన్నప్పుడు మనం సపోర్ట్ చేయాల్సిందే కదా, అందుకేనమాట. అండ్ తన దగ్గర ఉన్న కలెక్షన్ ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఫస్ట్ అయితే మీకు క్యూట్ క్యూట్ ప్లేటర్స్ చూపిస్తాను. ఇప్పుడు ఏ ఈవెంట్ అయినా సరే డిఫరెంట్గా ప్లేటింగ్ అదంతా కూడా చేస్తున్నారు కదా కలెక్షన్. సో ఇదే అనమాట. ఇది క్లియర్గా కనిపిస్తుందో లేదో కవర్ తీసి చూపిస్తాను. ఎంగేజ్మెంట్ రింగ్స్ అవి పెట్టుకున్నప్పుడు ఇవి రింగ్స్ అవి పెట్టి డిస్ప్లే చేస్తారు. బ్యాంగిల్స్ శ్రీమంతానికి, ఇలా డిఫరెంట్ అకేషన్స్లో మనకి ఈ ప్లేటర్స్ అన్నవి యూజ్ చేస్తున్నారు కదా డిస్ప్లే పర్పస్. చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ఇవి తను రెంట్కి ఇస్తుంది అనమాట, తను చేసి రెంట్కి ఇస్తుంది. సో that మనకైనా కస్టమైజ్డ్గా మనకే ప్రత్యేకంగా కావాలి అంటే తను చేసి ఇస్తుంది అనమాట. అది రెంట్కి అయితే కాదు, తన దగ్గర ఉన్న డిజైన్స్ అయితే రెంట్కి ఇస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాగా purple colour, purple and white కలర్లో రింగ్స్ పెట్టుకోవడానికి ఒక కస్టమైజ్డ్ ప్లేటర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, purple and white colour combination. ఇప్పుడు బ్రైడ్స్ అందరూ కూడా ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ డ్రెస్ కోఆర్డినేట్గా మనం కావాలి అనుకున్నప్పుడు కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట, ఇలాంటి ప్లేటర్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. తన పేజ్లో చెక్ చేయండి. సో ఇంకా డిఫరెంట్ వెరైటీస్ కూడా మీరు చూస్ చేసుకుని ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నా ఫేవరెట్ పార్ట్, తన దగ్గర చాలా అంటే చాలా customised jewellery అయితే ఉంటుంది. సో దాంట్లో కొన్ని శాంపుల్కి తీసుకున్నాను అనమాట ఈరోజు మీకు చూపించడానికి, అవే మీకు చూపిస్తున్నాను. సో దీంట్లో ఏది నచ్చుతుంది తీసుకుంటాను అని చెప్పాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈ క్యూట్ లోటస్ చూడండి, అంతా కూడా హ్యాండ్మేడ్ అనమాట. ఇది వచ్చేసి హెయిర్ క్లిప్. సో ఇలాంటివి మనం హెయిర్ క్లిప్ కింద కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు, లేదంటే శారీ పిన్కి అలా మనకి ఎలా కావాలి అంటే అలా తను కస్టమైజ్ చేసి ఇస్తుంది అనమాట. ఓన్లీ జస్ట్ ముడి వేసుకుని దానిపైన ఈజీగా ఇది పెట్టుకునేటట్టుగా కూడా కావాలంటే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. అలాంటి కస్టమైజ్డ్ థింగ్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇది చూసారా, స్వాన్ స్వాన్ లాగా కూడా ఉంది. అండ్ నెక్స్ట్ ఇలా రబ్బర్ బ్యాండ్స్ మీకు క్విక్ క్విక్గా చూపించేస్తాను ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అని చెప్పేసి. సో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ ప్యాటర్న్ కావాలంటే ఆ ప్యాటర్న్ ఇలా కస్టమైజ్ చేసి హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అన్నీ కూడా చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ముడి వేసుకుని ముడికి ఇలా హ్యాంగ్ చేసుకునేటట్టు అనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇలా నెక్స్ట్ జ్యువెలరీకి సంబంధించిన కస్టమైజేషన్ ఎలాగంటే మనకి ఇలా బ్లాక్ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఈ బ్లాక్ థ్రెడ్స్ మీద తన దగ్గర ఉన్న ఇలా పెండెంట్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ఎలా కావాలంటే అలాగా కస్టమైజ్ చేసిస్తుంది. సో ఇది ఇలా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇలాగా ఇన్విజిబుల్ చైన్లో సేమ్ ఇలాగే పెండెంట్స్ అవి వేసుకుని కావాలి అనుకుంటే అలా కూడా కస్టమైజ్ చేసిస్తుంది. సో ఇప్పుడు మీకు కొన్ని ఇన్విజిబుల్ చైన్స్లో వెరైటీ అయితే చూపిస్తాను. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇలా అన్నమాట, cute elephant and flowers. So మనకి ఎలాంటి కాంబినేషన్ కావాలంటే అలాంటి కాంబినేషన్ చేయించుకోవచ్చు. సో అలా మనం కస్టమైజేషన్ బట్టి పెండెంట్స్ మనం యూజ్ చేసే దాన్ని బట్టి ప్రైస్ అయితే డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి చూడండి పగడాల స్టైల్లో కస్టమైజేషన్ అనమాట. కొంచెం హెవీగా ఇన్విజిబుల్ చైన్లో లాకెట్ వచ్చేసి కొంచెం హెవీగా అనమాట. అండ్ ఇలా చాలానే ఉన్నాయి పెండెంట్ ఇలా.
ఇంకా మనకి ఏ కలర్ కాంబినేషన్లో కావాలంటే ఆ కలర్ కాంబినేషన్లో బీడ్స్ తోటి ఇలా థ్రెడ్స్ తోటి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. నేను ప్రైజెస్ కొన్ని వాటికి ఉన్నాయి చూడండి. సో ఇలా కాసులు కూడా వచ్చి లక్ష్మీదేవుల్లో invisible chains బయట మనకి ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అవైలబుల్గా ఉంటున్నాయి. బట్ ఇన్ని వెరైటీ ఇంత వైడ్ రేంజ్ ఉండదు. అక్కడ మనకి ఏం చూస్తే ఏది నచ్చితే అదే తీసుకోవాలి. ఇక్కడైతే మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసుకోవచ్చు దీని దగ్గర. సో ఇవి invisible chains గురించి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా మీకు కొన్ని చూపిస్తాను. తను ఇలాగా శారీ పిన్స్ అని చెప్పాను కదా, ఇలా different different sari pins styles కూడా తన దగ్గర ఉంటాయి. సో ఇవేంటంటే మనం return gift ఎవరికైనా ఇవ్వాలి, మన పూజలకి ఏదైనా అకేషన్స్కి ఇవ్వాలి అనుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇవైతే అస్సలు ఎవరికి ఇవ్వరు, పాడేయరు, చాలా జాగ్రత్తగా వాడుకుంటారు అనమాట ఎవరికి ఇచ్చినా. సో ఇదైతే ఎంత సింపుల్గా ఉందో, ఓన్లీ జస్ట్ ఒక్క రూపుతోటి చేసింది, చాలా బాగుంది. చూద్దాం ఇది కూడా ఓపెన్ చేసి. నాకైతే పర్సనల్గా చాలా క్యూట్ Jewellery ఇష్టం, చాలా సింపుల్ Jewellery ఉండాలి. సో ఇవి చూడగానే ప్రతిదీ బాగా నచ్చేస్తున్నాయి అన్నమాట. ఇది ఇలా ఒక్క పెండెంట్ ఒక్కటే కనిపిస్తుంది పెట్టుకుంటే, బాగుంది కదా. సో ఇవన్నీ కూడా తన ఓన్గా తన చేత్తో చేసినాయి అన్నమాట. యాప్సా క్రియేషన్స్. అండ్ తన నెంబరు, వాట్సాప్ నెంబరు, తనకి గ్రూప్ కూడా ఉంటుంది. ఈ వాట్సాప్ మెసేజ్ చేసి మీరు ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. తను ఫారెన్కి కూడా తన ఎక్కడైనా యూఎస్ఏ కానీ ఏ డిఫరెంట్ కంట్రీస్లో ఎక్కడున్నా సరే తను షిప్పింగ్ చేయిస్తుంది. అండ్ మీరు వరల్డ్ వైడ్గా ఎక్కడున్నా సరే తనకి ఆర్డర్ చేయొచ్చు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువగా అక్కడ యూఎస్లో చిన్న చిన్న ఈవెంట్స్కి అందరూ కస్టమైజ్డ్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఇష్టపడతారు కదా. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే కూడా అలాగా ఒకసారి తను కాంటాక్ట్ అవ్వండి, తను ఇలా కస్టమైజ్ చేసి ఇస్తుంది అనమాట. అండ్ కొన్ని తన దగ్గర ఇలా వన్ గ్రామ్ Jewellery అవి కూడా ఉంటాయి. సో తనకి రెగ్యులర్గా మీరు వాట్సాప్ టచ్లో ఉంటే తన దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు పంపిస్తుంది. సో ఇది పగడాలు.
అండ్ ఇలా లాంగ్ బీడ్స్ అవి కూడా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బీడ్స్ తోటి తను కస్టమైజ్ చేసి ఏ లెంత్లో కావాలంటే ఆ లెంత్లో చేసేస్తుంది అనమాట. Good quality of beads. వాళ్ళ ఇంటికి వెళ్తే చిన్న సైజ్ వర్క్ షాప్ లానే ఉంటుంది, అంత కలెక్షన్ ఉంటుంది. బ్యాంగిల్స్ అయితే ఇంకా అసలు సూపర్ అనమాట. ఈసారి వీడియోలో బ్యాంగిల్స్ కలెక్షన్ చూపించట్లేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా అవి చూపిస్తాను. ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నవి invisible chains కాబట్టి నేను అవే చూపించాను. అండ్ ఇది చూడండి, హెయిర్ క్లిప్ ఎంత క్యూట్గా ఉందో. ఇలాంటి క్యూట్ క్యూట్ కలెక్షన్ మీకు ఏది కావాలన్నా తన పేజ్ ఒకసారి చెక్ చేయండి అండ్ తన వాట్సాప్ నెంబర్ తోటి కాంటాక్ట్లో ఉండండి. ఓకేనా? ఇంతేనండి ఈరోజు వీడియో. హోప్ ఈరోజు కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు వీటిలో ఏం తీసుకోవాలి అన్నది డిసైడ్ చేసుకోవాలి. చాలా నచ్చినాయి నాకు. ఒక త్రీ టు ఫోర్ పీసెస్ వరకు తీసుకుందాం అనుకుంటున్నాను invisible chains. నా నెక్స్ట్ వీడియోస్లో అవి మీరు చూస్తారు. ఒక్క సెట్ అయితే పెట్టుకుని చూద్దాం అసలు ఎలా ఉంటుంది, మీకు కూడా చూపిద్దాం క్లియర్గా అని చెప్పి పెట్టుకున్నా. నాకైతే ఇది బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు శారీకి కూడా మ్యాచ్ అవుతుందని ఈ సెట్ ట్రై చేశాను. చాలా చాలా బాగుంది అండ్ నాకు కావాల్సిన లెంత్లోనే ఉందన్నమాట. అండ్ నేను ఇప్పుడు ఇవన్నీ చెక్ చేసి ఏది పెట్టుకుంటే ఏది నాకు బాగా నచ్చింది, నాకు ఏమేమి కలర్స్ కావాలి అవన్నీ చూస్ చేసుకుని నేను ఓన్గా పర్చేస్ చేసుకుంటాను. హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో మీకేం వెరైటీ నచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to our channel with me Godavari Ammayi. See all in the next video. Bye.